నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఓనర్ పక్కకున్నప్పుడు కుక్క ఎట్లా మొరుగుతుంది? అదే ఓనర్ లేకుంటే సప్పుడు చేయక మూసుకొని ఉంటుంది. అగో పాకిస్తాన్ మిలిటరీ జనరల్ అసీం మునీర్ ముచ్చట సేమ్ గట్నే ఉన్నది. అమెరికా పప్పి అమెరికా ఓనర్ తానికి పోయి మన మీద అణుబాంబులేస్తామని బెదిరిస్తుంది. మరి మన తానున్న దీపావళి పటాకులా? నరకం అనేది ఎట్లుంటుందో తెలియాలన్నా, నరకంలుండే ఫీలింగ్స్, నరకంలుండే అనుభవాలు భూమిన్నే చూడాలన్నా అయితే ఎంబటే ఆలస్యం చేయకుండా ఉప్పల్ నుంచి మేడిపల్లి నారపల్లి రోడ్డు మీద పోవాలి. అడుగడుగుకో గుంత, స్టెప్పు స్టెప్పుకో గులకరాయి మనల్ని హాయ్ అని పలకరిస్తుంటాయి. ఇక ఇప్పుడు వానకాలమాయే, ఉప్పల్ చెరువులన్నీ కబ్జా అయిపోయాయి. ఇక ఆ చెరువులు రోడ్డు మీదకి వచ్చి ఇప్పుడు మంచిగా సేద తీరుతున్నాయి. ఉప్పల్ ఫ్లైఓవర్ పూర్తయ్యే వరకు 3500 సంవత్సరాల టైం పట్టచ్చు కాబట్టి వెయ్యేళ్ళు ఆగాలంటే జనాలతోటి కాని పని అని ఇప్పటి మందమైతే ఇగో ఈ పని చేస్తున్నారు ఇట్లా.
నరకలోకానికి స్వాగతం సుస్వాగతం. ఉప్పల్ టు వరంగల్ హైవే మీద ప్రయాణిస్తున్న మీ అందరికీ నరకంలో లభించే సవలతులన్నీ ఈ రోడ్డు మీదనే అందించడం జరుగుతుంది. ఇట్టి అవకాశాన్ని వినియోగించుకొని మీ ప్రయాణాన్ని తీవ్ర అసౌకర్యంతో ఆస్వాదించాలని కోరుకుంటున్నాం. ఉప్పల్ రోడ్డు మీద ప్రయాణం నడుము నొప్పులు, బండ్ల రిపేర్లతో మీకు జీవితాంతం గుర్తుండిపోయే ఓ సుమధుర జ్ఞాపకంగా మలిచేందుకు సర్వదా మేం శ్రమిస్తున్నాం అని ఓ బోర్డు పెడితే బాగుండు. ఇక ఆ బోర్డు పెట్టే ధైర్యం లేకనే కావచ్చు ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి సారే గుంతలల్ల మట్టి ఓపించి చినిగిన బొంత కుట్లేసే ప్రయత్నం చేసిండు ఇట్లా. మరి కొత్త బండ్లు కొంటున్నప్పుడు సర్కారు వాళ్ళు తీసుకుంటున్న వేల రూపాయల ట్యాక్స్ పైసలు ఏడబోతున్నాయో, బండ్లు కొంటున్నప్పుడు బండ్ల ట్యాక్స్ పేరు మీద పబ్లిక్ తానా తీసుకుంటున్న పైసలు ఏడబోతున్నాయో, రోడ్డు మీద పోతున్నప్పుడు వసూలు చేస్తున్న టోల్ పైసలన్నీ ఏమవుతున్నాయో కానీ ఉప్పల్ ఫ్లైఓవర్కు ఆ రోడ్డుకు మంచిగా అయ్యే మోక్షం ఇప్పటికైతే దొరుకుతలేదు. అట్లకెళ్ళి పోయేటోళ్ళంతా ఇక నిత్య నరకం అంటే ఎట్లుంటుందో సై చూస్తున్నారు. ఇద్దరు పొత్తుల బర్రె నూతిల పడి సచ్చిందన్నట్టు రాష్ట్ర పోలేమో అది కేంద్ర ప్రాజెక్టు, మేం కట్టేడుంటే ఈ పాటికే కథమైతుండే అని అంటున్నారు. కేంద్రం వాళ్ళేమో రాష్ట్రం వాళ్ళే ఆసరైతలేరని ఒగలు మీద ఒగలు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. జనాలేమో నిత్యం ఈ దుమ్ముల ప్రయాణాలు చేసుకుంటా లీడర్లను బూతులు తిట్టుకుంటా పోతున్నారు. ఇక జనాలు అట్లా తిట్టుకుంటుర్రు అనే కావచ్చు ఇప్పటి మందం అయితే మట్టి పోపిచ్చిండు ఎమ్మెల్యే సారు. కానీ మళ్ళా గట్టిగా వాన పడితే ఎక్కడిది అక్కడ నీళ్ళలా కొట్టుకపోతుంది. అయితే ఇక ఉప్పల్ ఫ్లైఓవర్ ఈ కలియుగాంతం వరకు కూడా అయ్యేటట్లేదు, మళ్ళీ ఏమన్నా ఉంటే వచ్చే యుగంలోనే కట్టిస్తుండొచ్చు అని ఇక అడదిక్కోళ్ళు జోకులు వేసుకుంటా పోతున్నారట.
దేశ రాజధాని ఢిల్లీలో వాన పడట్లేదు కానీ పిడుగులు పడ్డాయట. ఆ పిడుగుల సప్పుడుకు సడుగులన్నీ మూతపడ్డాయట. అర్థం కాలే, ఓట్లు కాటగలిసినాయని ఇండియా కూటమోళ్ళు ఓట్ల సంఘం ఆఫీస్ బాట పట్టిరు కదా. వాళ్ళ నోట్లకెళ్ళి రావద్దన్నట్టే పోలీసోళ్ళు ఏడికాడ కూటమి లీడర్లను బస్ ఎక్కించి ఢిల్లీ గల్లీలలో ఫ్రీగా సిటీ టూర్ చేయించారు మంచిగా.
They were stolen in 5 different ways. The first way, duplicate voters, one voter appearing multiple times on the voter list, fake and invalid addresses, voters who didn't have addresses, photos which you simply cannot see or no photos existing of theirs on the polling list.
ఓట్లు ఎక్కన్నా పోయినాయి దొరకబట్టి తెచ్చిరని మొన్నటి నుంచి ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సారు ప్రజెంటేషన్ ఇచ్చి ఫైర్ అవుతున్నాడు కదా. ఇక ఇవాళ ఇండియా కూటమి పెద్ద ముత్తైదులు అందరూ మునుం పెట్టి ఢిల్లీకి వచ్చిర్రు. పార్లమెంటు కానుంచి కేంద్ర ఎన్నికల సంఘం ఆఫీస్ దాకా ర్యాలీ తీసుకుంటా పోదామని ఇక మధ్య చేసిర్రు. Rahul Gandhi sir, Priyanka madam, Kharge sir, Akhilesh అన్న, మన తెలంగాణ ఎంపీలు, ఇట్లా పొత్తుల కూటమి లీడర్లంతా ప్లకార్డులు పట్టుకొని కుతికలు నొచ్చేటట్టు నినాదాలు చేసుకుంటా ర్యాలీకి బయలుదేరదామని చూసిర్రు. ఇక పోలీసు వాళ్ళు ఊకుంటారా, సడకులన్నీ మూసేసిర్రు. రాహుల్ సారు, ఖర్గే సారు, ప్రియాంక గాంధీ మేడాలతో సహా అనగబట్టి బస్సు ఎక్కిచ్చిర్రు. ఇక బస్సులు ఇట్లా పిక పిక మందిని ఎక్కిచ్చిర్రు. అందులో ప్రియాంక గాంధీ మేడం కూడా బస్సులో నిలుసోనే నినాదాలు చేయబట్టింది ఇట్లా. ఇక అందులో పల్ల పల్ల బస్సును కొట్టుకుంటా ఎస్ఐఆర్ను వాపసు తీసుకోవాలి, ఓట్ల దొంగలు అనుకుంటా నోళ్ళు నొచ్చేదాకా మొత్తుకోబట్టిర్రు ఎంబడున్నోళ్ళంతా. అఖిలేష్ అన్న కూటమి ఎంపీ సార్లంతా ఒక్కతాన కూర్చొని సెల్ఫీ వీడియోలు తీసుకొని సోషల్ మీడియాలో ఇడిచిపెట్టిర్రు.
पुलिस हम लोगों को चुनाव आयोग में ले जा रही है, चुनाव आयोग के अधिकारियों से बात कराने के लिए।
ఇండియా కూటమి వాళ్ళు ఇట్లా హస్తినాపురంలో హంగామా చేసే వరకు ఓట్ల సంఘం పెద్ద ఆఫీసర్లు మేము 30 మందినే కలుస్తాం, అంతకంటే ఎక్కువ మంది వస్తే రానియమనే వరకు అందరం వస్తాం, అందరిని కలవాలని చెప్పిర్రు. అది కూడా పగడిపువ్వ తినే యాలకంటే ముందే అనే వరకు వంకలేనమ్మ డొంకలేం కింద అన్నట్టు మేము అడిగే క్వశ్చన్లకు జవాబులు ఇయ్యలేకనే ఎలక్షన్ సంఘం వాళ్ళు ఇట్లా దాటేస్తున్నారని గరమవుతున్నారు. మరి చూడాలి ఓట్ల గల్లంతు ముచ్చట ఏడుదాకా పోతుందో ఇంకా.
రాను రాను సమాజంలో నేరాలు ఘోరాలు పెరిగిపోతున్నాయి. అరికట్టేటందుకు పోలీసు వాళ్ళేమో సరిపోను ఉంటలేరు. పోనీ కొత్తగా పోలీస్ కొలువులు ఇద్దామంటే సర్కార్ల తాన జీతాలు అనికి పైసలే లేవు. అవు గందుకే చదువుకున్నా కొలువులు దొరుకుతలేవని సర్కారును ఇబ్బంది పెట్టకుండా సమాజంలో డిమాండ్ ఉన్న పోలీస్ కొలువులను సొంతంగా నింపుకునుడే కాదు, ఏకంగా సొంత పోలీస్ స్టేషన్ తెరిచి ఆత్మనిర్భర్ భారత్ అన్నదానికి కొత్త అర్థం చెప్పిర్రు.
ఆత్మనిర్భర్ భారత్ అని ఉద్యోగాలు లేక నిరుద్యోగులు టిఫిన్ బండ్లు, చాయ్ హోటళ్లు తెరిచినంత అలకగా సొంత పోలీస్ స్టేషన్లు కూడా తెరుస్తున్నారు. పైరవీలు పైసలు లేకుండా పోలీస్ స్టేషన్ పోయి కేసులు పెట్టుడు కష్టం కానీ కొత్త పోలీస్ స్టేషన్ తెరుసుడు ఈజీ అన్నట్టు అయిపోయింది. ఢిల్లీని ఆనుకునే ఉన్న నోయిడా సెక్టార్ 70 కాడ గదే పని చేసిరు ఆరుగురు బద్మాషిగాళ్ళు. ఇక మరి పోలీసు వాళ్ళకు పని భారంతో ఎక్కువ కేసులు చూసుడు వీలైతలేదు అనుకున్నారో ఏందో గానీ సగం కేసులు మనం కూడా పడితే వాళ్ళ పని అలకగా అయిపోతుంది, మనకు 4 రూపాయలు వస్తాయి అన్నట్టే 10 రోజుల కింద పోలీస్ స్టేషన్ తెరిచిరట. పేరు కూడా చూడురి, International Police and Crime Investigation Bureau అట. ఇండియాలో ఇప్పుడు స్టార్టప్ల సీజన్ నడుస్తున్నది కదా, కానీ ఇసొంటి ఇంటర్నేషనల్ పోలీస్ స్టేషన్ అనే స్టార్టప్ పెట్టాలనే ఐడియా వీళ్ళకి ఇట్లెందుకు వచ్చిందని ఆలోచించే బదులు మనకెందుకు రాలేదని మంది సిగ్గుపడేటట్టు చేసిరు. మరి ఉత్తుత్తి పోలీస్ స్టేషన్ను నిజమని నమ్మాలంటే అన్ని కరెక్టే ఉండాలి కాబట్టి రబ్బర్ స్టాంపులు, ఐడి కార్డులు, లెటర్ హెడ్డులు, కాగితాలు, లోగోలు అంత పర్ఫెక్ట్ సెటప్ చేసిరు. అంతేనా, వీళ్ళది నిజమైన ఇంటర్నేషనల్ పోలీస్ అని మంది నమ్మాలంటే ప్రూఫ్లు ఉండాలి కాబట్టి కేంద్ర మంత్రిత్వ శాఖలకు చెందిన సర్టిఫికెట్లు, ఇంటర్పోలు, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ సంస్థలతోటి పనిచేస్తున్నట్టు కాగితాలు ఆని దొంగ పుట్టించి పక్కాగా పెట్టుకున్నారు దగ్గర. ఇక ఇండియాలోనే కాదు, మాకు లండన్లో కూడా బ్రాంచ్ పోలీస్ స్టేషన్ ఉన్నదని బోర్డు కూడా పెట్టిరు. ఇట్లా పోలీస్ స్టేషన్ తెరుసుడే కాదు, మందికి సాయం చేస్తున్నామని దొంగ వెబ్సైట్ పెట్టి దాని మీద సందాలు కూడా వసూలు చేస్తున్నారట. పోలీస్ స్టేషన్ తెరిచినాక 10 రోజులకు నిజాం పోలీసు వాళ్ళకు ఈ ముచ్చట తెలిసి దొంగ పోలీస్ స్టేషన్ పెట్టిన ఆరుగురిని అరెస్ట్ చేసి లోపడేసిరు. మొన్నట్ల గిట్లనే బీహార్లో కూడా వాడు పోలీస్ స్టేషన్ తెరిస్తే ఇదే యూపీ గజియాబాద్లో ఇంకోడైతే ఏకంగా నకిలీ అంబాసిడర్ ఆఫీసే తెరిచిండు. కితనే తేజస్వి లోగా హమారే పాస్.
ఆర్టీసీ బస్సుల మీద ఈ బస్సు మనందరిది, దీనిని పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆర్టీసీలో ప్రయాణించండి, సంస్థ అభివృద్ధికి దోహదపడండి అని బస్సుల మీద కొటేషన్లు రాసి ఉంటాయి. కొందరు ఆ కొటేషన్లు చదివి నిజంగానే ఆర్టీసీ బస్సు నాదే అనుకుంటుర్రు. అందుకేనేమో బస్టాండ్లో పెట్టిన బస్సులను కూడా మా తలకా కొట్టేస్తుర్రు. చెయ్యెత్తిన చోట బస్సులు ఆపమనాలే గాని ఆగున్న బస్సులను గిట్ల కొట్టేసిరేంద్ర అయ్యా. అసలే ఆర్టీసీ సంస్థలు కొత్త బస్సులు కొనలేక పాత బస్సులనే బోర్డులు మార్చి తిప్పుతున్నాయి. పంచరైన బస్సుల ఇంజన్ ఫెయిల్ అయినట్టు అప్పులతో నడుస్తున్న ఆర్టీసీ బస్సులను గట్లెట్ల కొట్టే బుద్ధైతుందో ఏమో ఈ దొంగ మొక్కపోళ్లకు. ఒంగోలు బస్టాండ్ల పార్కింగ్ పెట్టిన సూపర్ లగ్జరీ బస్సును సూపర్ ఫాస్ట్గా కొట్టేసుకొని పోయింది సోగ్గాడు. ఆ నిలుసునే స్టైల్ చూడుర్రి, ఏ ఊరి ఫ్యాషనో ఇది. బస్సునే కాదు ఇడిచిపెడితే ఇప్పుడే విమానాన్ని కూడా ఇంటి గుంట పోతా అన్నంత కాన్ఫిడెన్స్ గానొస్తుంది. కర్నూలు డిపో బస్సు ఒంగోలుకు వచ్చింది. రాత్రి కదా అని బస్టాండ్ల పార్కింగ్ పెట్టి డ్రైవర్ రెస్ట్ రూమ్కు పోయిండు. అయితే బస్సు పార్కింగ్ పెట్టిండు. ఇక అలవాటైన తీర్ల బస్సు తాళం బస్సుకే పెట్టిపోయిండు. ఈ బద్మాషోడు సూపర్ లగ్జరీ బస్సుల తాళం చూసి సూపర్ ఛాన్స్ అనుకున్నాడు. బస్సును చాలు చేసుకొని బుర్రుమని వెళ్ళిపోయిండు.
డ్రైవర్ బయటకు వచ్చి చూసే వరకు బస్సు కనబడతలేదు. నా బస్సు నా బస్సు అని మోతుకొని బస్ స్టాండ్లో ఉన్న అవుట్ పోస్ట్ పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చిండు. కానిస్టేబుల్ ఎంబటే బండేసుకొని బస్ వెనక చేజ్ చేసుకుంటే పోయిర్రు. ఒంగోలు దాటినాక దొంగోని పట్టుకున్నారు. దొరకబట్టి 4 జప్పరిస్తే నా పేరు రాజు, అనంతపురంలో ఉంటా, అప్పుడప్పుడు ఇట్లా బస్సుల మీద నా డ్రైవింగ్ స్కిల్స్ టెస్ట్ చేసుకుంటా అని చెప్పిండట. బడివే నడురా అని లోపటేసిల్లు పోలీసోళ్ళు.
పార్కింగ్ చేసి తాళం దానికే ఉంచడం వలన డ్రైవర్ గారు చేసిన చిన్న దీని వలన దాన్ని అవకాశంగా తీసుకొని ఈయన ఈ బస్సుని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దీన్ని చూసిన తర్వాత అవుట్ పోస్ట్లో ఉన్న కానిస్టేబుల్ వీళ్ళు వెంబడించి దీన్ని ట్రేస్ చేయడం కూడా ఇమీడియట్గానే జరగటం జరిగింది. దొంగను పట్టుకోవటం, వన్ టౌన్ పిఎస్లో కేసు నమోదు చేయించడం కూడా జరిగింది.
అయితే బస్సుకే తాళాలు పెట్టి దొంగోని చేతికి తాళాలు అప్పచెప్తావా? డ్రైవర్లు ఇంత లాపర్వా ఉంటే ఎట్లా అని ఆర్టీసీ పెద్ద ఆఫీసర్లు డ్రైవర్ మీద చర్యలు తీసుకుంటా అని చెప్పిండ్రట. దేశంలో దయగల్ల మహారాజులకు కొదువే లేదు. వరదలొస్తే కొంతమంది లీడర్లు ఓ 4 పులిహోర ప్యాకెట్లు, ఓ 3 నీళ్ల బాటిళ్ళు, 2 బిస్కెట్ ప్యాకెట్లు వంచి దానకర్ణుడు శిబి చక్రవర్తి చిన్న తమ్ముడని పెద్ద ఫ్లెక్సీలు వేసుకొని సోషల్ మీడియాలో మస్తు పబ్లిసిటీ చేసుకుంటారు. కానీ బీహార్లున్న పూర్ణియా ఎంపీ పప్పు యాదవ్ గారు గట్ల లేరు. వరద బాధితులను మందలేయడానికి పోయి మహారాజుల వారు పైసలు ఇసిరినట్టే సార్ వారు చూడుర్రి ఎట్లా పైసలు ఇసిరిర్రో.
ఆహా, మనసున్న మహారాజు, అభినవ దానకర్ణుడు, పూర్ణియా ఎంపీ పప్పు యాదవ్ గారిని చూడుర్రి, వరద బాధితులను ఎంత మంచిగా ఆదుకుంటున్నాడో. వరద బాధితులకు సాయం అంటే ఎవరైనా పులిహోర పొట్లాలు వంచుతారు, నీళ్ళ బాటిళ్ళు, బిస్కెట్లు, పాత బ్లాంకెట్లు, బట్టలు వంచుతారు కదా. కానీ సారు చూడుర్రి, వరద బాధితులను మందలిస్తా అని పోయి కార్ల మహారాజు లెక్క కూర్చొని కదులుతున్న కార్లకి వెళ్ళే పైసల బెండలు బయటకు తీసి ఒక్కొక్క నోట్ను జనాలకు ఎట్లా వంచుతున్నాడో. ఇంత అలకగా పైసలు బాగానే వంచుతున్నాడంటే ఎంపీగా పనిచేస్తున్న సారు కష్టార్జితం షాన్నే ఉన్నట్టున్నది. ఎంత ఎనికేసిండో మరి, ఎన్ని బ్యాంకులలో దాచుకున్న పైసలు ఇడిపించి తీసుకొచ్చి ఇట్లా వంచిండో ఏందో. ఇచ్చిందేమో 5 రూపాయల సాయం, పబ్లిసిటీ ఏమో 500 నోటంత పేరు. జనాలు ఇట్లా ఓట్లకు పైసలు కావాలని చేతులు చాచినంత కాలం లీడర్లు ఇట్లా జనాలను బిచ్చగాళ్ళ లెక్కనే చూస్తుంటారు. లీడర్లు 10 రూపాయల నోట్లు బొచ్చెలేసి 10,000 ప్రచారం చేసుకొని పోతూనే ఉంటారు అని అంటున్నారు వరద సాయం పేరుతోటి ఈయన చేస్తున్న బురద పని చూస్తున్నోళ్ళు.
పొరపాటున కింద పడ్డదాన్ని తీసుకొని తినేటందుకు చాలా మందికి మనసే ఒప్పదు. పిల్లగాళ్ళు కింద పడ్డాయి తీసుకొని తింటుంటే ఏ గట్ల తినద్దు అని గుంజుకొని పక్కకు వాడేస్తారు. కింద పడ్డాయి తీసుకొని తినద్దు అని కూడా చెప్తుంటారు పిల్లగాళ్లకు. అసోంటిది ఒక ఆడ ఊరు ఊరంతా కమ్మగా పాశంబు వండుకొని కిందేసుకొని తింటుర్రట. మరి గట్లెందుకో? అగ చూడుర్రి, వరుసగా బంతిలో కూసున్నట్టే కూసుర్రు. బండ మీద పాశం ముద్దలు పెట్టుకున్నారు. మంచిగా కిందకు వంగి చేయితోటి ముట్టకుంటా మూతి పెట్టే నాలుకతోటి ఆగరిస్తుర్రు.
ఊరికో ఆచారం మనిషికో గాచారం అన్నట్టు తీరొక్క తీరు ఆచారాలు పద్ధతులుంటాయి కదా లోకం మీద. ఇక మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం బస్వాపూర్ కాడ కూడా ఇచ్చంత్రాల ఆచారం ఉన్నది. ఇడున్న శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి గుళ్ళే శ్రావణ మాసం ఉత్సవాలని ప్రతి ఏడు మూడో శ్రావణ సోమవారంలా దేవునికి విశేష పూజలు చేస్తారట. దేవునికి మొక్కులు పెట్టి మంచిగా పాశంబు వండి ఇట్లా గుడికాన్నే ఉన్న గుట్ట మీద అడ్డించుకొని చేతులతోటి ముట్టకుండా నోటితోటే ఆరగిస్తారట. ఇట్లా చేస్తే వానలు మంచిగా పడి పిల్ల జెల్ల గొడ్డు గోద ఇల్లు వాకిలి చేను చేలక అంతా చల్లగా ఉంటుందని వీళ్ళందరికో నమ్మికట. గీ రోజుల్లో గీసొంటి ఆచారాలు ఎవరు పాటిస్తున్నారు చెప్పుర్రి? కాలానికి తగ్గట్టు మారాలే కదా అనేవాళ్ళనంటే
మన బస్వాపూర్ గ్రామస్తులు పూర్వం నుండి బండ మీద వర్షాల గురించి బండ మీద పాశం చేసి అందరు గ్రామస్తులు తీసుకుంటారు. ఆ పూజ బ్రహ్మాండంగా ఇక్కడ జరిగింది.
ఇది వెనకటి సంధి నడుస్తున్న ఆచారం, మేము అట్లా వడగొట్టం, మాకు ఇట్లా చేస్తేనే పాట అవుతుంది అని అంటున్నారు వీళ్ళంతా. మన దగ్గర ప్రతి సోమవారం ప్రజావాణి అనే కార్యక్రమం పేరుతోటి పబ్లిక్ సమస్యల మీద దరఖాస్తులు ఫిర్యాదులు తీసుకుంటారు కదా. గట్నే ఒడిశాలో కూడా ప్రజావాణి అనే కార్యక్రమమే ఉన్నది. ఆ ప్రజావాణి కార్యక్రమానికి ఒడిశా ముఖ్యమంత్రి వస్తుందని తెలిసి సమస్య చెప్పుకుందామని ఒక జీవి పోయిందట. ఆ జీవిని చూసి అక్కడ ఉన్నోళ్ళంతా మస్తు పరిశాన్ అయినరట. మరి అదెవరు ఏం కథ అరుచుకున్నద్దాం పారి ఒడిశాకు పోయి.
ఈడ ఏండ్లకేండ్లు ఆఫీసర్ల చుట్టూ లీడర్ల చుట్టూ దరఖాస్తులు పట్టుకొని చెప్పులు అరిగేటట్టు మనుషులు ఇచ్చిన దరఖాస్తులకు చెప్పుకున్న గోసలకు చేసిన ఫిర్యాదులకే దిక్కులేదు. నువ్వేం ఫిర్యాదు ఇద్దామని వచ్చినవే పాము? నోరున్న మనుషుల బాధలే పట్టించుకొని వ్యవస్థలు మనై. నువ్వు వచ్చి చెప్పుకుంటే నిన్నెవలుగా అంటారు అనుకున్నవే రాములా? అయ్యో ఓ అన్న మెలగ పట్టుకో. ఆయనతో నేను సీఎంను కలిసి నా గోస చెప్పుకుందామంటే ప్రతిపక్ష లీడర్ల గొంతు నొక్కి అధికార పార్టీల లెక్క మీరంతా కలిసి నా గొంతు నొక్కుతున్నారా అని కోపంతో కాటేయగల పైలం. ఒడిషా భువనేశ్వర్ కాడున్న బయలే ముఖ్యమంత్రి చరణ్ మాజీ సారు ప్రజావాణి కార్యం పెట్టిండట. అయితే సీఎం వస్తున్నాడని స్టేజి గీజీ అని మంచిగా ఏర్పాట్లు చేసిరు. అయితే సీఎం వచ్చే ముంగట స్టేజ్ మీద పెట్టిన టవర్ ఏసీ కింద చిన్న పాము కనిపించే వరకు గజ్జు అన్నారు ఏర్పాటు చేస్తున్నోళ్ళు. ఎంబడే పాముల పట్టేటాయనని పిలిపించిరు. ఇక ఆయన వచ్చి ఏసీ కింద ఎచ్చంగా దాక్కున్న బుజ్జి పామును పట్టుకొని తీసుకపోయిండు. బుసు బుసు అని అదేం బాధ చెప్పుకుందామని వచ్చిందో పాపం సీఎం సార్ తానికి.
ఓరి వీళ్ళ తాగుడు ఎత్తుకపోను, తాగి డ్రైవింగ్ చేస్తే యాక్సిడెంట్ అయి పానాలు పోతాయన్న భయం లేదు, పోలీసు వాళ్ళు పట్టుకుంటే కేసులు అయితే అన్న బుగులు లేదు. పీకల దాకా తాగుతున్నారు, డ్రైవింగ్ చేసి మంది పానాలను రిస్కులో పెడుతున్నారు కొంతమంది మందుబాబులు. ఇక చూడుర్రి ఎంత దాగి గాలపడ్డడో గాని మోటార్ చాలు చేసి నీళ్ల పైపుతోటి ముఖాన నీళ్లు కొట్టినా సోయి లేకుంటే ఎట్లా వన్నాడో చూడుర్రి తాగుబోతోడు. చూసిర్రా, మోటార్ పెట్టి నీళ్ల పైపుతోటి ముఖాన నీళ్లు కొట్టినా లేవకుండా వన్నడి సోయలేని మందుబాబు. తంతే లేవనోడు గిచ్చితే లేస్తాడా అన్నట్టు నీళ్ల పైపుతోటి నీళ్లు కొట్టినా లేవనోడు గీ మగ్గుతోటి నీళ్లు కొడితే లేస్తాడా అని అన్నా.
మొత్తానికి నెత్తికెక్కిన మత్తు దిగి సోయికచ్చినట్టున్నాడు సోడిగాడు. గుంటూరు జిల్లా తుళ్ళూరు కాడ బగ్గ దాగచ్చి పక్క పొంటి ఆకున్న కారుకు టక్కర్ చేసిండట మెల్లగా. ఏమన్నా తిందామని వచ్చిండో నడప వశం కాకనే ఆపిండో గాని కారుకు దాకిచ్చి అట్నేమన్నాడట. గింత తాగినాక ఆపకుండా పోతే ఏంది పరిస్థితి అని అంటున్నారు జనాలు.
ఇప్పుడు ఇక్కడ టిఫిన్ కాబట్టి కొద్దిగా ఆకలి ఆగాడో ఏం తెచ్చాడో తెలీదు. మరి అక్కడి నుంచి ఎట్టొచ్చాడు ఇక్కడికి?
మరి అంతేగా.
ఏడు నుంచి ఆయన ఎవరైనా తగిలితే ఏంది ఆడి పరిస్థితి ఏంది?
ఇక చుట్టుముట్టున్నోళ్ళు చూసి పోలీసు వాళ్ళకి చెప్తే నీళ్లు కొట్టి సోయికి తెచ్చిర్రు. లేచినాక ట్రాఫిక్ పోలీసు వాళ్ళు పట్టుకపోయి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెట్టిర్రట. కానీ తాగి నడిపితే టక్కర్లు అయితే అన్న భయం లేదు, కేసులు అయితే అన్న బాధ ఉంటలేదు గీసొంటోళ్లకు. వీళ్ళకేమన్నా అవుతుందో కాదో గానీ ఇసొంటోళ్ళు ఏవట్టి మంచిగా పోయేటోళ్ళకి వస్తుంది పరిశాన్ అంతా. ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.